పేదలతో పాటు మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆదిలవాది ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఎంపీ నగేశ్ మండలంలోని పూసాయి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సుకు హాజరై వారు మాట్లాడారు అనేక మంది పేదలకు ఇళ్ల స్థలాలు లేవని ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే మీడియా మిత్రులకు సైతం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని వారు అన్నారు ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీ రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు కాలేదని వాటిని రైతులకు అంతెలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు అలాగే ఆదిలాబాద్ లో భీమ్ కాలనీకి వాసులకు మౌలిక వసతులు కల్పించాలని కోరారు మంత్రి పేదలతో పాటు మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేలా కృషి చేస్తానని అన్నారు

ఆలోచిస్తుంది అది అతి కొద్ది రోజుల్లోనే ఆ సుమారు కూడా మీడియా మద్దరు కూడా తెలియజేస్తా ఇది మారుమూల ప్రాంతం రైతులకు సంబంధించిన ఫసల్ బీమా విషయం గతంలో రైతులు ఈ భూభాగాలు కార్యక్రమం చేస్తున్నారు ప్రభుత్వాన్ని కానీ రైతులకు సంబంధించిన ఈ ఫసల్ బీమా ప్రభుత్వానికి పెద్ద భారంగా ఉన్నాయి

ఆదేశం మీకు రిటర్న్ చేస్తా ఉన్నాను ఇంకోటి